మన sensational blockbuster director Rajamouli ఇంకా ప్రభాస్ కాంబినేషన్ లో వచ్చిన బాహుబలి two cinema Indian box office లెక్కల్ని మార్చేసిన విషయం మనందరికీ తెలుసు. ఈ సినిమా కేవలం రెండు రోజుల్లో మూడు వందల అరవై ఆరు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి రికార్డులు క్రియేట్ చేసింది. ఇంకా మొదటి రోజు బాక్సాఫీస్ దగ్గర నూట ఇరవై మూడు కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా రెండవ రోజు అన్ని లాంగ్వేజ్ లో కలిపి డెబ్బై కోట్ల షేర్ ని సాధించింది. రెండు రోజుల్లో రెండు వందల పదిహేడు కోట్ల షేర్ తో పాటు మూడు వందల డెబ్బై కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి దిమ్మ తిరిగే రికార్డులు క్రియేట్ చేసింది. ఈ సినిమాకి వచ్చిన రెండు రోజుల కలెక్షన్స్ కి బాలీవుడ్ మీడియా మొత్తం కూడా షాక్ అయిందనే చెప్పాలి. ఇంకా మన ప్రభాస్ కెరీర్ లో ఆ తర్వాత భారీ అంచనాలతో రిలీజ్ అయిన సినిమా కల్కి. కల్కి సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే హైప్ తో రిలీజ్ అయింది. ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు రోజుల్లో అరవై నాలుగు కోట్ల షేర్ తో పాటు నూట రెండు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి దిమ్మ తిరిగే రికార్డులు క్రియేట్ చేసింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు రోజుల్లో నూట యాభై కోట్ల షేర్ తో పాటు రెండు వందల ఎనభై కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది. మన rebel star Prabhas pan Indian box office దగ్గర బాహుబలి టూ తర్వాత కల్కి లాంటి పీరియాడిక్ డ్రామాతో కంబ్యాక్ ఇచ్చారు. హిందీలో కూడా ఆల్మోస్ట్ రెండు రోజుల్లో ముప్పై కోట్ల షేర్ రావటం అంటే మామూలు విషయం కాదు. ఇంకా రీసెంట్ గా రిలీజ్ అయిన hari hara Veeramallu సినిమా కేవలం పవర్ స్టార్ Pawan kalyan కి ఉన్న క్రేజ్ తో రిలీజ్ అయింది. ఎటువంటి సీక్వెల్ హైప్ లేకుండా, రిమైనింగ్ లాంగ్వేజ్ లో పాన్ ఇండియా ప్రమోషన్స్ కూడా లేకుండా రిలీజ్ అయింది. రెండు రోజుల్లో మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర చాలా ఏరియాల్లో కల్కి సినిమా రికార్డుల్ని లేపేసింది. కొన్ని థియేటర్ల దగ్గర బాహుబలి టూ సినిమాకి పోటీగా నెంబర్స్ ని క్రియేట్ చేయగలిగింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా రిలీజ్ అయిన ఈ సినిమా నూట యాభై కోట్ల రేంజ్ లో కలెక్షన్లు సాధిస్తూ బాక్సాఫీస్ దగ్గర పవర్ స్టార్ క్రేజ్ అంటూ మరోసారి నిరూపించింది. బాహుబలి టూ ఇంకా కల్కి, hari hara Veeramallu సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.